నమస్కారం. ఈరోజు మనం శ్రీ వాసవి జయంతి అంటే ఏమిటో తెలుసుకుందాం. వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యుల కులదేవత, అమ్మవారి అవతారంగా పూజిస్తారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి చాలా ఆలయాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో ఏడు అంతస్తులతో ఉన్న ఆలయాన్ని వైశ్యుల కాశీగా పిలుస్తున్నారు. వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర గురించి కన్యకా పురాణంలో గురు భాస్కరాచార్యుల వారు ప్రస్తావించారు. దాని ప్రకారం శివుని ప్రేరణతో వైశ్యులు పద్దెనిమిది పట్టణాల్లో ఆవిర్భవించారు. వాటిలో పెనుగొండ ముఖ్యమైనది. వేంగి దేశానికి రాజైన కుసుమశ్రేష్ఠి పెనుగొండను రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నారు. ఈ రాజ్యం విష్ణువర్ధనుని ఆధీనంలో ఉండేది. కుసుమశ్రేష్ఠి ఆయన భార్య అయిన కుసుమాంబకు సంతానం లేకపోవడం వలన కుల గురువులు అయిన భాస్కరాచార్యులను సంప్రదించగా పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చారు. ఒక పవిత్ర కాలంలో యాగాన్ని ప్రారంభించగా దేవతలు అనుగ్రహించి యాగ ఫలాన్ని ప్రసాదంగా ఇచ్చారు. దానిని స్వీకరించిన కొన్ని నెలలకు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తరా నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కవలలకు జన్మనిచ్చారు. మగబిడ్డకు విరూపాక్ష అని, ఆడబిడ్డకు వాసవి అని నామకరణం చేశారు. అలా వాసవి మాత జన్మించిన వైశాఖ శుద్ధ దశమి రోజున శ్రీ వాసవి జయంతిని జరుపుకుంటారు. ఇద్దరు పిల్లలు చిన్న వయసు నుండే అన్ని విద్యలను నేర్చుకుని మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. యుక్త వయస్సు రాగానే విరూపాక్షునకు రత్నావతితో వివాహం జరిపించారు. విష్ణువర్ధనుడు తన జైత్రయాత్ర ముగించుకుని తన రాజధాని అయిన రాజమహేంద్రవరమునకు వెళుతూ పెనుగొండలో విశ్రమించగా కుసుమశ్రేష్ఠుడు రాజును ఆహ్వానించి వేదికను ఏర్పాటు చేసి సన్మానించాడు. విష్ణువర్ధనుడు అక్కడే ఉన్న వాసవిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కుసుమశ్రేష్ఠుని అనుమతి కోసం తన మంత్రిని పంపించాడు. కుసుమశ్రేష్ఠి కులాల్లో ఆంతర్యం మరియు రాజు అప్పటికే వివాహితుడు అయిన కారణంగా అంగీకారం తెలుపలేక పెద్దలను, కుటుంబ సభ్యులను సంప్రదించాడు. వారు వాసవి నిర్ణయం తీసుకోమని సలహా ఇచ్చారు. వాసవి తాను జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో సంబంధం వద్దని తన నిర్ణయాన్ని చెప్పారు. వాసవిమాత నిర్ణయాన్ని తెలుసుకున్న విష్ణువర్ధనుడు ఆగ్రహించి తన సైన్యాన్ని పంపి బలవంతంగా తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. వైశ్యులు ఆ సేనను తిప్పికొట్టారు. కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యుడి సమక్షంలో పద్దెనిమిది పట్టణాలకు చెందిన ఏడు వందల పద్నాలుగు గోత్రాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేయగా నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు పిరికివారు ప్రతిరోజు మరణిస్తారు, పోరాడి మరణిస్తే ఒక్కసారే మరణం సంభవిస్తుంది అని, పోరాటమే సరైనది అని అభిప్రాయపడగా మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రాల వారు రాజుతో పెళ్లి చేస్తేనే మంచిదని అభిప్రాయపడ్డారు. భాస్కరాచార్యులు ప్రాణం పోయినా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. దాంతో కుసుమశ్రేష్ఠుడు నూట రెండు గోత్రాల వారితో కలిసి యుద్ధానికి సిద్ధమయ్యారు. వాసవి మాత సభలోకి ప్రవేశించి ఒక్క అమ్మాయి కోసం మనమంతా ఎందుకు రక్తం చిందించాలి?
మన స్వార్థం కోసం సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? యుద్ధం ఆలోచనను విరమిద్దాం. ఒక కొత్త పద్ధతిలో పోరాడుదాం. అహింసా పద్ధతిలో మనల్ని మనం అర్పించుకుందాం. దృఢ సంకల్పం, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనగలరు అని చెప్పారు. వాసవీమాత సూచనలను అనుసరించి రాజభటులు గోదావరి ఒడ్డున నగరేశ్వర స్వామి సన్నిధిలో నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. బలిదానానికి ముందుగా వాసవిమాత తన విశ్వరూపాన్ని ప్రదర్శించారు. తాను ఆర్య మహాదేవిగా ప్రకటించారు. గత జన్మలో దేవీ భక్తుడుగా ఉన్న సమాధి అనే పేరు గల వైశ్య శ్రేష్ఠుడే ఈ జన్మలో కుసుమశ్రేష్ఠిగా జన్మించాడని, తన తపోఫలంగా తనతో పాటు తన బంధువులైన నూట రెండు గోత్రాల వారికి మోక్షం ఇవ్వాలని కోరగా ఈ జన్మ వచ్చిందని చెప్పారు. తరువాత బంధువులందరితో కలిసి కన్యకా రూపంలో మాఘశుద్ధ విదియ నాడు అగ్నిలోకి దూకి ఆత్మార్పణం చేసుకున్నారు. జరిగినదంతా తెలుసుకున్న విష్ణువర్ధనుడు పశ్చాత్తాపంతో మరణించారు. తరువాత విరూపాక్షుడు గోత్రాలకు గుర్తుగా నూట ఒక్క శివలింగాలను ప్రతిష్ఠించారు. విష్ణువర్ధనుని కుమారుడైన రాజరాజ నరేంద్రుడు వాసవి మాత ఆలయాన్ని కట్టించారు. నగరేశ్వర స్వామి ఆలయంలోనే కన్యక ఆత్మార్పణం జరిగిన చోట కన్యక ఆలయం ఉంది. ఓం కుసుమపుత్రీ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. స్వస్తి.